Hi friends, welcome to foodies channel. ఈ వీడియోలో మనం పచ్చి కొబ్బరి మామిడికాయ పచ్చడి తయారీ విధానాన్ని చూద్దాం. ముందుగా 2 మామిడికాయలు, ఒక కొబ్బరికాయ తురుముకొని పచ్చిమిరపకాయలు, తాలింపు దినుసులు పక్కన పెట్టుకుందాం. పచ్చిమిర్చి పచ్చిగానే మిక్సీలో పెట్టుకొని పేస్ట్ చేసుకోవాలి. మామిడికాయ చెక్కు తీసుకొని తురుముకోవాలి. 2 మామిడికాయలు తురుముకొని పక్కన పెట్టుకోవాలి. తురుముకున్న కొబ్బరి మామిడికాయ మిశ్రమాన్ని ఒక బౌల్లోకి తీసుకొని మిక్సీలో పెట్టిన పచ్చిమిర్చి పేస్ట్ని 2 స్పూన్లు సాల్ట్ వేసుకొని చక్కగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని సిద్ధం చేసుకున్న తాలింపు దినుసులలో పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, కొత్తిమీర, కరివేపాకు ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని తాలింపుని పచ్చడిలో వేసి చక్కగా కలుపుకోవాలి. అంతే, కమ్మటి పచ్చి మామిడికాయ కొబ్బరి పచ్చడి రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.